Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఫ్లాష్ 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 ఏపీ పెన్షనర్లకు ముఖ్య గమనిక, పెన్షనర్లు తప్పక తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, సాధారణంగా పెన్షనర్లు ముందస్తుగా కొంత మొత్తం అనేది తీసుకుంటే, అంటే కమ్యూటేషన్ మిత్రులారా, రిటైర్డ్ అయ్యే సందర్భంలో కమ్యూటేషన్ చేసుకుంటాం కదా, వారి యొక్క పెన్షన్ నుండి పదిహేను ఏళ్ల పాటు కొంత డబ్బు అనేది కట్ చేయటం జరుగుతుంది. ఒకవేళ పదిహేను ఏళ్ళు నిండక ముందే పెన్షనర్ కనుక మరణించినట్లయితే అప్పుడు వారి నామినీకి సంబంధించి, అంటే భార్య లేదా భర్తకు సంబంధించి వచ్చేటటువంటి ఫ్యామిలీ పెన్షన్ నుండి ఆ డబ్బును మినహాయించకూడదు. అంటే పదిహేను ఏళ్ల లోపల ఒకవేళ పెన్షనర్ చనిపోతే ఫ్యామిలీ పెన్షన్ నుంచి ఆ డబ్బుని రికవరీ చేయకూడదు అనేది ముఖ్యంగా తెలుసుకోవాలి మిత్రులారా. అదేవిధంగా బ్యాంకులు ఎలాంటి కోతలు లేకుండా ఆ ఫ్యామిలీ పెన్షన్కి పూర్తిగా చెల్లించాలి. అదేవిధంగా ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే రిటైర్డ్ ఉద్యోగులందరూ కూడా ఈ పీపీఓ కాపీని భద్రంగా దాచిపెట్టుకోవాలి. ఇది భవిష్యత్తులో ఆ కుటుంబానికి సంబంధించి చాలా ఉపయోగపడుతుంది కాబట్టి ఈ విషయం తప్పక తెలుసుకోవాలి. అదేవిధంగా పెన్షనర్లు ప్రతి సంవత్సరం కూడా లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించవలసి ఉంటుంది. అది జనవరి ఫిబ్రవరి నెలలో సమర్పించాలి. కాబట్టి ఈ సంవత్సరానికి సంబంధించి రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి జనవరి మరియు ఫిబ్రవరిలో సమర్పించవచ్చు. అయితే ఫిబ్రవరి ఇరవై ఎనిమిది చివరి తేదీ కాబట్టి అప్పుడు హడావుడిగా పడే ముందు ఇప్పుడు ఫ్రీగా మీరు తొందరగా సబ్మిట్ చేసినట్లయితే లాస్ట్ మూమెంట్లో సైట్ పని పనిచేయకపోవటం అలాంటి సమస్యల్ని ఎదుర్కోకుండా ఉండవచ్చు మిత్రులారా. కాబట్టి లైఫ్ సర్టిఫికేట్ ఎవరైనా సమర్పించకపోతే లైఫ్ సర్టిఫికేట్ను కూడా సమర్పించండి.